కళ్యాణరావు గారు, ఆ అమ్మాయి మా అమ్మాయి, పేరు రాజీ. గెటప్ చూశారుగా, దాన్ని పెళ్లి చేసే బాధ్యత మీది.
ఆ విషయాలు నాకు వదిలేసి మీరు నిశ్చింతగా ఉండండి. మీ పని జరిగిపోయింది అనుకోండి.
అలాగే.
అయ్యా ఇప్పుడే వస్తాను ఉండండి. శ్రీమతి, మొన్న మన ఇంటికి వచ్చిన ఆ బామ్మగారి కేసు గుర్తుందా?
4 పట్టు చీరలు కొనుక్కోవడానికి అడ్వాన్స్ ఇచ్చింది ఆవిడేనా?
ఆవిడ అడ్వాన్స్ ఇచ్చింది పట్టు చీరలు పంచులు కొనుక్కోమని కాదు, వాళ్ళ మనవడికి సంబంధం చూసి పెట్టమని.
నేను చెప్పింది అదేలేండి.
ఆ కుర్రాడికు సంబంధం చూశాను.
అప్పుడే ఎవరమ్మాయి?
అదిగో చేతులు కళ్ళు ఊపుతుంది ఆ స్టేజ్ మీద ఆ అమ్మాయి. ఆ పక్కనున్న అబ్బాయి ఈ ఫోటోలో అబ్బాయి, అంటే ఆ బామ్మగారి మనవడు. వాళ్ళిద్దరూ మూడు పెళ్ళాలు అవుతే ఎలా ఉంటుందంట?
మ్యాచింగ్ బ్లౌజ్ లా కరెక్ట్ గా సరిపోతారు. కానీ వాళ్ళు ఒప్పుకోవద్దు.
ఆ కేసు కూడా నా దగ్గరికి వచ్చింది. అమ్మాయి పేరు రాజీట. కాకపోతే పెళ్ళంటే అంత ఇష్టం లేదట. చూడతంతో ఎలా ఫైటింగ్ చేస్తుందో.
పట్టు చీర కాటన్ బ్లౌజ్ లా కలవరేమోనండి.
నో ప్రాబ్లం, నేను చూసుకుంటా కదా. వీరభద్రయ్య, మీ అమ్మాయి పెళ్లి ఖాయమైందయ్యా.
కుర్రాడెవరండి?
అతనే పెళ్లి కొడుకు, బాగా చూసుకో.
సరిపోయింది, ఒక్క డిస్కంతోనే చస్తున్నాను, ఇప్పుడు 2 డిస్కులే.
ఇంటి దగ్గరే కుస్తీ పడి పెట్టుకోవచ్చయ్యా హాయిగాను.
ఇద్దరు కలిసి నన్ను బాతారేమో.
నో ప్రాబ్లం, నేను చెప్తా కదా.
1, 2, 3, 4, 5.
మొదటి రౌండ్లో SR women's college student Raji గెలిచింది. రెండో రౌండ్ ప్రారంభమవుతుంది.
1, 2, 3, 4, 5.
Second round లో కేఎల్ఎన్ కాలేజీ స్టూడెంట్ సుందరం గెలవడంతో తుది విజయానికి ఫైనల్ రౌండ్ ప్రారంభమవుతుంది.
ఇద్దరిలో ఎవరినెక్కినా ముందు ముందు మనకు ప్రాబ్లం అవుతుందేమో.
ఆ మాత్రం ఆలోచించలేనంత తెలివి తక్కువవాడు కాదు ఈ కళ్యాణరావు. అప్పుడే ఆలోచించాను, ఈ మ్యాచ్ డ్రా అవుతుంది, అలా చూస్తుంది.
సర్లే వెళ్ళండి.
వివాదాస్పదమైన గొడవ జరగడంతో ఈ బాక్సింగ్ పోటీలు నిరవధికంగా వాయిదా వేయడం జరిగింది.
అవును, అతను నిన్ను తాకుతూ ఉంటే నీకేమనిపించింది?
షడప్, నీకెప్పుడు అదే ధ్యాస.
అమ్మాయి, నువ్వు బ్రహ్మాండంగా బాక్సింగ్ చేశావు. మగవాళ్లకు బుద్ధి రావాలంటే నీలాంటి చీరలు దేశానికి చాలా అవసరం.
Thanks. మీరెవరు?
శ్రీమతి.
ఎవరికి?
అందరికీ.
అందరికీనా?
పొరపాటు పడుతున్నావు, నా పేరే శ్రీమతి. స్త్రీల హక్కుల కోసం పోరాడుతుంటాను.
అలాగా?
సుందరం చూస్తే పెళ్ళొద్దంటున్నాడు, రాజీ చూస్తే పెళ్లికి రాజీ పడి అంటుంది. నా బుర్రలో చూస్తే ఐడియాలు రేసుగుర్రాలా పరిగెడుతున్నాయి. ఏ ఐడియా సూట్ అవుతుందో ఐడియా రావటం లేదు.
ఒకసారి నేను కూడా ఇలాగే అటు చూస్తే పట్టు చీరలు, ఇటు చూస్తే ఫ్యాన్సీ చీరలు, ఏవి కొనుక్కోవాలో తేల్చుకోలేకపోయాను.
నో ప్రాబ్లం, సుందరం సెంటిమెంట్ అర్థమైంది. వాళ్ళ అన్నని వదిన్ని వెనక్కి పిలిపించి మేనేజ్ చేయొచ్చు. సుందరంతో పెద్ద ప్రాబ్లం లేదు.
అంటే వాషబుల్ శారీ లాంటి వాడన్నమాట.
చూడు, భర్త దాపుడు చీరలాంటి వాడు. చీటికి మాటికి ఇలా చీర భాషలో ఉతికేస్తే చిరిగిపోతాడు. అప్పుడు నీ జీవితం శారీ లేని బ్లౌజ్ అయిపోతుంది.
అబ్బా, మన పెళ్ళయ్యాక మీరు మాట్లాడిన ముద్దు మాట ఇదొక్కటే.
<laughs> రాజీ తప్పుదోవ పట్టించే నవలేదైనా చదివిందో లేక ఆవిడ స్వభావమే అంతో గాని మొగాళ్ళంటే ఓ జుగుప్స డెవలప్ చేసుకుంది. అవును, మొగాళ్ళని ద్వేషిస్తోంది కానీ వీరభద్రని ఎందుకు ద్వేషించడం లేదు?
అతన్ని ఎందుకు ద్వేషిస్తుంది పాపం? అతను ఒక వెలిసిపోయిన చీర లాంటి వాడు.
వెలిసిపోయిన అంటే ముసలాడనా? నో నో నో, ఎంత మాత్రం కాదు. తండ్రి జన్మనిచ్చాడు, పెంచాడు. అర్థమైంది, రాజీ సెంటిమెంట్ అర్థమైంది. శ్రీమతి, సెంటిమెంట్ మీద మన సక్సెస్ ఆధారపడి ఉంది. చెప్తాను విను.
ఏమండి, మీ ఐడియా కంచిపట్టి చీరలా ఉందండి. భలే భలే, ఇది మాత్రం బనారస్ చీరలా ఉంది.
అంతే, సరిగ్గా అలా చేయాలి. ఎలా ఉంది మన ప్లాన్?
ఏమండి, మీది బుర్ర కాదండి, సరిగ్గా సరిపోయిన రెడీమేడ్ బ్రా.
సుభద్రమ్మ గారు, సుభద్రమ్మ గారు.
ఎవరు? ఏమండోయ్, ఎవరు ఎండలు పడి వచ్చినట్టున్నారు పాపం, అదిలా పట్టుకురండి.
వద్దమ్మా, నా కూల్ డ్రింకులు కాఫీలు బొత్తిగా.
అబ్బే, కూల్ డ్రింక్స్ కాదండి, అంతకంటే చల్లగా తీయగా ఉండే నవరసాల విందు. రండి. ఏమండోయ్,
నవరసాల అంటే నవలతో నన్ను బాధేస్తుందేమో.
మొత్తం 18.5 కేజీల బరువు ఉందండి.
మీ నవల్లే కదా.
మీకెలా తెలుసండి?
ఆహా, బరువైన సాహిత్యం. అసలు మీ నవలల ఘాటు ఊరు ఊరంతా వ్యాపిస్తుందండి. జనం మీ పేరు చెప్తే పడి చచ్చిపోతున్నారు.
నిజంగానా? ఏమండి, విన్నారా?
ఆ వారెందుకు వినుండరండి. అసలు వారి మొహం చూస్తూ ఉంటే ఈ నవలలు చదవడమే కాదు, బాగా జీర్ణించుకున్నట్టు తెలుస్తుంది. మరి
ఏమండి, టైం వేస్ట్ చేస్తున్నారు, ఒక్కసారి ఈ నవల వినండి.
మీరింటో చెప్పే వచ్చారా మాస్టారు?
అంబులెన్స్ కూడా ఏర్పాటు చేసుకుని వచ్చానండి.
ఏమంటారు?
ఏం లేదండి, మీకు జేబీ పబ్లికేషన్స్ తెలుసా?
నవల రాయటం తప్ప మా ఆవిడకి అన్నీ తెలుసు.
<laughs> నో ప్రాబ్లం, ఆ పబ్లికేషన్ నాదే. నేను మీ నవలలు పబ్లిష్ చేస్తానని మీకు చెప్పడానికి వచ్చాను.
నిజంగానా? అలా గుడ్లప్పగించి చూస్తారేమిటండి? ఆయనకి కాఫీ పట్టండి.
అలాగే.
నో ప్రాబ్లం, దయచేసి మీరు నా మీద అలాంటి ప్రయోగాలు చేయకండి. నమస్కారం. మీ నవలల్లో రెండు మంచి నవలల పేర్లు చెప్పండి, నేను పబ్లిష్ చేస్తాను. మీ పేరు కలరాలా వ్యాపిస్తుంది, నేను గ్యారంటీ.
ఎప్పుడొచ్చి వేయిస్తారు?
నో ప్రాబ్లం, నాకు వెంటనే ప్రింట్ చేయాలి ఉందమ్మా. కాకపోతే ఒక ప్రాబ్లం సాల్వ్ అయితేనే కానీ మరో ప్రాబ్లం ఎత్తుకోలేను. ప్రస్తుతం మా బంధువుల అమ్మాయికి పెళ్లి కొడుకుని వెతికే ప్రయత్నంలో ఉన్నాను. అది సాల్వ్ అయిన తర్వాత మాత్రమే మీ పుస్తకాలు ప్రింట్ చేయగలను. ఎంత లేదన్నా ఒక 6 నెలలు పడుతుంది.
6 నెలలే?
మరి సంబంధాలు వెతకాలి కదమ్మా.
పోనీ మేము వెతుకుతామండి.
ఏమేవు మళ్ళీ వెతకడం ఎందుకు? మా తమ్ముడు సుందరం ఉన్నాడు కదా.
నిజమేనండోయ్, మీ బుర్ర కూడా అప్పుడప్పుడు పనిచేస్తుంది.
సుందరం అంటే ఆ బాక్సింగ్ ఛాంపియన్ కదండి?
అవునండి, వాడు నా సొంత తమ్ముడు.
అతను ఆడవాళ్లు మొగాళ్ళ చెవులు పట్టుకుని ఆట ఆడిస్తారని, వేరు కాపురాలు పెట్టిస్తారని అపోహలో పడి పెళ్లి వద్దంటున్నాడని విన్నానే.
అవునండి, వాడికి ఆలోచన మమ్మల్ని చూసే వచ్చి ఉంటుంది.
ఆహా, మిమ్మల్ని చూస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారండి. అసలు ఇందాక నవల డబ్బా నెత్తి మీద ఉన్న మిమ్మల్ని చూస్తే గంగన్ నెత్తి మీద పెట్టుకున్న పరమేశ్వరుల్లా కనిపించారు.
ఏమండి, ఓసారి అలా వస్తారా? మీకెందుకు, మా సుందరాన్ని పెళ్లి కొప్పిస్తాం, మీరు చెప్పిన అమ్మాయితోనే పెళ్లి చేయిస్తాం.
అదంత సులువుగా జరిగే పని కాదేమోనండి.
ఎందుకు కాదండి, మేము ఒప్పిస్తాంగా.
నిజంగానా?
మరి మా ఆవిడ నవల ప్రింటింగ్ ఎప్పుడు సార్?
మీ సుందరం అమ్మాయి మెళ్ళో 3 ముళ్ళు వేసినప్పుడు సార్.